హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు advocate, Hyderabad. ముఖ్యంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది పేదలు కావచ్చు, బలవంతులు కావచ్చు, ధనవంతులు కావచ్చు, రకరకాల జబ్బులకు గురైనప్పుడు వాళ్ళందరూ కూడా వైద్యం కోసం ప్రభుత్వ హాస్పిటళ్ళు, ప్రైవేట్ హాస్పిటల్స్కి పోవడం అనేటువంటి జరుగుతూ ఉంది. వైద్యం చేయించుకోవడం అనేది జరుగుతూ ఉంది. అయితే చాలామందికి హార్ట్, లంగ్స్, కిడ్నీ లేదు రకరకాల యాక్సిడెంట్ జరిగినప్పుడు పెద్ద హాస్పిటళ్లకు లేదా హాస్పిటల్లో, ప్రభుత్వ, ప్రైవేట్ హాస్పిటల్కి పోయి వైద్యం చేయించుకోవడం అనేది జరుగుతూ ఉంది. ముఖ్యంగా మేజర్ ఇన్సిడెంట్స్ అయినప్పుడు మేజర్ సర్జరీలు కూడా చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఈ సర్జరీలు చేసుకునేటటువంటి సమయంలో, చేసేటటువంటి సమయంలో డాక్టర్లు నిర్లక్ష్యంగా వ్యవహరించారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు అనేటువంటిది ఒకటి చాలామంది అడుగుతారు. సెక్షన్ ట్వంటీ సిక్స్ ప్రకారంగా ఎవరైనా ఒక డాక్టర్ వైద్యం చేసేటప్పుడు వైద్యం చేసేటప్పుడు ఏదైనా నిర్లక్ష్యంగా వ్యవహరించిండు అని రుజువు చేయగలిగేటటువంటి ఒక వాతావరణం ఉంటే తప్ప వాళ్ళ మీద మనం చర్యలు తీసుకోలేమనేది చట్టం చెప్తా ఉంది. ఒక వ్యక్తిని కావాలని ఏ డాక్టర్ కూడా చంపాలనుకోడు, ఏ డాక్టర్ కూడా ఇబ్బంది పెట్టాలనుకోడు. కానీ వృత్తిగా ఒక డాక్టర్గా తన వృత్తిని నిర్వహించేటటువంటి క్రమంలో ఒక పే ఒక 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 చెయ్యికి సర్జరీ చేయాల్సినప్పుడు ఇంకో చెయ్యికి సర్జరీ చేసినప్పుడు, ఒక కన్నుకు సర్జరీ చేయాల్సిన సమయంలో ఇంకో కన్నుకు చేసినప్పుడు, ఒక కిడ్నీకి వైద్యం చేయాల్సిన సర్జరీ చేయాల్సిన బదులు ఇంకో కిడ్నీ చేసినప్పుడు, ఒక పార్ట్ బదులు ఇంకో పార్ట్కు వైద్యం చేసినప్పుడు దాన్ని పక్కా నిర్లక్ష్యం కింద ప్రకటించవచ్చు. అయితే అట్లా నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకుంటానికి అధికారం ఉంది. కానీ ఏ రకమైనటువంటి నిర్లక్ష్యం లేకుండా ఒక మంచి ఉద్దేశంతో వైద్యం చేస్తున్నప్పుడు ఏదైనా ప్రమాదాలు జరిగితే సెక్షన్ ట్వంటీ సిక్స్ ప్రకారంగా అతని మీద చర్యలు తీసుకునేటటువంటి ఒక అధికారం పేషెంట్లకు కానీ పేషెంట్ల యొక్క బంధువులకు కానీ లేదు అనేది చట్టం చెప్తా ఉంది. ఈ యొక్క మీ అవగాహన కోసం మీ నోటీసులు పెడుతుంది.